అండి, ఇక్కడ ఒక కార్లు పోటీలు పెడతారంట. చిన్న చిన్న కార్లు ఉన్నాయి. అక్కడికి పిల్లలు పెద్దవాళ్ళు అందరూ వెళ్తున్నారు. మేము కూడా వెళ్ళాము, చూసాము, లోనకి వెళ్ళాము, చూసారా ఎంట్రన్స్ ఇదే. ఇక్కడైతే చాలా ఉన్నాయండి గేమ్స్లు, చాలామంది వెళ్తున్నారు. అలాగే పిల్లలు కూడా ఆడుకుంటానికి చాలా ఉన్నాయండి, గేమ్స్లు ఉన్నాయి. కారు గేమ్ అంట ఇది, చూద్దామని వెళ్ళాము. చాలా బాగుందండి. చాలా చూసారు ఎంత లైటింగ్తో ఉన్నాయి అన్నీ. రండి చూద్దాం మరి లోనకి. చాలా పెద్దదండి, చాలా బాగుంది లోన. ఇదిగో చూసారా ఎన్ని రకాలుగా ఉన్నాయో. ఇది కారు, ఫోర్స్ కార్ అంటారు కదా, ఆ కారు అండి ఇది. ఇక్కడ ఇందులో ఆడేదంతా ఈ కారు తోటి అనమాట. మాకు భయం వేసింది లోనకి వెళ్ళి ఆడదామంటే. అలా చూసామండి చాలా కొంచెంసేపు. అది చాలా బాగుంది లోన కారు చూసారా. ఫస్ట్ ఇలా పెట్టారన్నమాట ఎదర చూడటానికి అందరూ. బయట హాల్లోనే బయట పెట్టారన్నమాట. చాలా బాగుంది లోన. చాలా గేమ్లు చాలా రకరకాలు ఉన్నాయి ఆడేవాళ్ళకి. చూసామండి అలాగా కొంచెంసేపు. ఏమో బొమ్మలు, పిల్లల బొమ్మలు ఏవో డబ్బులు వేస్తుంటే బయటకు వస్తున్నాయి. ఏ చిన్న టీవీలో గట్రా గేమ్లు ఉంటాయి కదండి, అవన్నీ పిల్లలు ఆడుతున్నారు. పెద్దవాళ్ళు కొంతమంది ఆడుతున్నారు. చాలా రకాల గేమ్లు ఉన్నాయి కదా, మరి నేను అన్నీ చెప్పలేను. మీరైతే ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంది. చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో. అదేంటి కారు అలా తిరుగుతాయంట. లోనికి వెళ్ళి టికెట్ తీసుకుని ఎక్కితే అలా తిప్పుతుందంట కారు. కానీ మాకు భయం వేసి ఇంకా లోనకి వెళ్ళలేదు, అలా బయట నుంచి చూసి తీసానమాట వీడియోని. చాలా పెద్దదండి బాబు, చూడలేకపోయాము. చాలా చాలా రకాలు ఉన్నాయి, చాలా గేమ్స్లు ఉన్నాయి. చాలా బాగుందండి. మీరు కూడా వెళ్ళి చూస్తే పిల్లల్ని తీసుకువెళ్ళచ్చు. రెండు రకాలుగా ఉన్నాయి. లైటింగ్ అది చాలా బాగా పెట్టారు. చూడాలని వెళ్ళాము ఎలా ఉంటుందని. చాలా బాగుందండి లోన. అసలు బయటికి రావాలనిపించలేదు. ఎంత ఎలాగుందంటే ఇంకా చాలా చాలా రకరకాలుగా ఉన్నాయి గేమ్స్ అంతా.
మనకి ఏది కావాలంటే అది ఉన్నాయండి అక్కడ అన్నీని. చూసామండి అన్నీని. కానీ కారు ఎక్కలేదు, చాలా భయం వేసింది. ఎక్కుదామనుకున్నాం కానీ ఎక్కలేదు. ఇంకా అది తిరగాలంటే చాలా ధైర్యం ఉండాలి. బయటకు వచ్చినాం, డోర్ చూసారు ఎలాగుందో. బయటకు వచ్చే డోర్ అన్నమాట. అలా తిరుగుతుంది గిరగిరమాట లోనకి బయటికి. అది మళ్ళీ లోనకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చాను. బాగుంది గేటు. నేను బయటకు వచ్చిన తర్వాత బయట కూడా చాలా బాగుంది చూడండి. చాలా చాలా బాగున్నాయి అన్నీని. హోటల్లో ఎవరు ఏ తినాలనుకుంటే అవన్నీ ఉన్నాయి అక్కడ. మనం మై పంపించేలా ఉన్నాయి లైటింగ్ అంతా అక్కడ. అదిగోండి ఒక చెట్టు ఉంది, చెట్టు చుట్టూరేమో లైటింగ్ పెట్టారు. కూర్చోటానికి బాగుంది అక్కడ. ఇలా కొంచెంసేపు కూర్చున్నాను అక్కడ. తిరిగి తిరిగి ఇంకా కాళ్ళు లాగినాయి. చాలా బాగుంది కదండి. ఇంకా అలా తిరుగుతుంటే టైం తెలియలేదు. సాయంత్రం అయిపోయింది, ఇంకా నైట్ అయిపోతుంది కానీ ఇంక బయటకు వచ్చామట. ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు. అంతా లైటింగ్ అండి. నైట్ వెళ్తే చాలా బాగుంటుంది. ఇది బయట వచ్చేసే దారి అనమాట. ఇంకా మరి చూసాం కదా అంతాను. హాల్ పేరు ఇది. ఆ మాల్ చాలా బాగుంది. ఆ మాల్ బయటకి ఏం కనిపిస్తుంది, లోనకి వెళ్తే చాలా చాలా పెద్ద ఉంది. చాలా జనం వెళ్తున్నారు. చెట్లు కూడా ఉన్నాయండి కూర్చోటానికి, నీడకి. చాలా బాగా చేశారు లోన. చూసారు పూల మొక్కలు ఎలా పెంచారో, చాలా నిండుగా ఉంది చూడటానికి. కొంచెంసేపు కూర్చుని బయటకు వచ్చాం అనమాట. ఇంకా నైట్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోదాం కదా అని. ఈ ఒకసారి చూసి లైక్ చేయండి మరి. బాయ్.